గోనె ప్రకాష్ గారు, ఏపీ రాజకీయాలకి విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీద ఉన్న కేసుల్లో 2 ఏళ్లు శిక్ష పడితే నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ సీఎం అభ్యర్థిగా నెక్స్ట్ ఎలక్షన్స్లో భారత్ని తెర మీదకి తీసుకొచ్చే అవకాశం ఉంది అనేది కొంత ప్రచారం జరుగుతుంది. భారతి సీఎం అభ్యర్థి అవుతే రాజకీయాలు ఎట్లా ఉంటాయి ఏపీలో?
సార్, నేను అనుకోను కదా అంటే 2 ఏళ్ళు దేంట్లో శిక్ష పడుతుంది, అంత ఈజీగా తేలే ఇష్యూ కాదు. ఇప్పుడు చూసాం మనం ఈ కేసు 11-12 సంవత్సరాలు అవుతుంది ఆయన జైలుకు పోయేసి, ఇంకా హియరింగ్ స్టార్ట్ కాలే. గాలి జనార్దన్ రెడ్డి గారు ఆయన అప్పుడే జైలుకు పోయాడు. ఇప్పుడు ఫైనల్ జడ్జిమెంట్ ఉంది, ఇంకా హియరింగ్ స్టార్ట్ కాలే. నేను 2 ఏళ్ళు కాదు 3 ఏళ్ళు అనుకుంటా శిక్ష పడేది ఉంటే అప్పీల్కి అవకాశం ఉంటుంది, కానీ పోటీకి అనర్హుడు అవుతాడు.
కానీ శిక్ష అనర్హత.
3 ఇయర్స్ అనుకుంటా, సబ్జెక్ట్ టు కరెక్షన్ మీదే కావచ్చు 2 ఇయర్స్. బట్ ఎక్కడ అటువంటి ప్రస్తావన శిక్ష పడుతుందని కానీ ఈయనైతే భారతి వస్తుందని కానీ ఎక్కడ లేదు. నేను అనుకోను కదా అంటే అంత ఈజీగా ఆయనకు శిక్ష పడడం అనేది ఈ ఎన్నికల్లో పూట ఇప్పుడు దాదాపు మే అంటే ఒక 1 ఇయర్ అవుతుంది, ఇంకా 4 ఇయర్స్లో అవకాశం లేదు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి శిక్ష పడడం అనేది అంత ఈజీ కాదు. శిక్ష పడ్డప్పుడు అనేది ఇది క్వశ్చన్ మార్క్. కానీ కూటమి అనేది విచ్ఛిన్నం కాదనేది క్లారిటీగా మనకు కనబడతా ఉంది. బీజేపీకేమో బలం లేదు. ఎంపీ ఎలక్షన్స్ ఎమ్మెల్యే కంటే ముందు వస్తాయి, అంటిల్ అన్లెస్ జమిలీ వస్తుంది తప్పితే. జమిలీ రావాలంటే అవకాశం ఉంది ఆంధ్రది, తెలంగాణ ఏమో మనకు 6 నెలలు షార్ట్ అవుతుంది. ఇది నేను అనుకుంటున్న సవరణ దేవాలి. ఎప్పుడైతే ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ డిక్లేర్ చేసి 5 ఏళ్ళు 6 ఏళ్ళు లోక్సభ అసెంబ్లీ చేసిందో, ఇక్కడ 72 జరిగింది, 77లో జరగాల, బట్ 78లో జరిగింది. కేంద్రంలో 71లో లోక్సభ మధ్యంతర ఎన్నిక జరిగింది, ముందస్తు ఎన్నిక జరిగింది ఇందిరాగాంధీ గారు సంజీవ్ రెడ్డి గారిని ఓడించిన తర్వాత. 77లో మళ్ళీ ఎన్నిక జరిగింది 6 ఏళ్ళది. అలాగే ఏదైతుందో మనది డిసెంబర్ 2028కి అవుతుంది. జమిలీ జరగాలంటే ఆంధ్ర పార్లమెంట్ అసెంబ్లీ ఒకసారి జరిగింది, జమిలీ 2009లో జరగాలనుకుందాం
27, 28 అంటున్నారు. 2027లో 28లో అంటున్నారు.
27 అయితేనేమో ఇది ముందుకు తేవాలి, ఆంధ్ర ముందుకు తేవాలి అంతే కదా.
అవును.
2009లో జరిగింది అనుకుందాం ఆంధ్ర, ఇది ఇంకా పలు రాష్ట్రాలు, తెలంగాణ 6 నెలలు చేయాలంటే పార్లమెంట్లో చట్టం తేవాలా, లేదా 6 మంత్స్ కనుక they can impose the president rule. 6 నెలలు ప్రెసిడెంట్ రూల్ పెట్టి జమ్లీకి పోవచ్చు తెలంగాణ, ఆంధ్ర లోక్సభ. ఇంకా కొన్ని రాష్ట్రాలు కలుపుతారు అనుకోండి, బీజేపీ రాష్ట్రాలు కనుక ఒప్పుకుంటే మెజార్టీ వాళ్ళే ఉన్నారు కనుక ప్రాబ్లం ఉంటుంది. అట్లా జరుగుతుంది తప్పితే కూటమి అనేది విడిపోయే అవకాశం లేదు. ముందే జరిగింది అనుకోండి, జమిలీ జరగకపోతుంటే ఇక్కడ తెలంగాణలో, ఆంధ్రలో కంబైన్ అనుకోండి, బీజేపీ విడిగా పోటీ చేసే అవకాశం అక్కడ లేదు ఆంధ్రలో. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ కూటమి 15 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నాడు.
అవును.
అంటే అతనికి డైరెక్ట్గా నాకు ముఖ్యమంత్రి ఆశ లేదన్నట్టే కదా.
15 అంటే చంద్రబాబు ఏజ్ కూడా ఫ్యాక్టరీ అయిపోతుంది కదా. లోకేష్కి అయినా నేను ఒప్పుకుంటాను చెప్పినట్టే కదా, చెప్పగానే చెప్పినట్టు కదా. నెక్స్ట్ ఇక్కడ ఆల్టర్నేటివ్ లోకేషే కదా వారసుడు, ఎమర్జ్ అయింది, అన్ని వ్యవహారం చూసేదంతా అతనే కదా ఈరోజు మొత్తం పార్టీ యంత్రాంగము. తో క్లారిటీగా ఇండికేషన్ ఇస్తుండు కనుక ఆ కూటమి కలిసినప్పుడు కుల రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, ప్రస్తుతము పెరుగుతూ ఉంది రోజు రోజు. కనుక అక్కడ మళ్ళీ ఏదైతుందో అంత ఈజీగా ఆ కూటమి ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారం రావడం అనేది అంత ఈజీ కాదు. 1 by 1 scandal, కక్ష సాధింపు చర్యతో కాకుండా with evidence, proofs, 1 by 1 ఒక్కొక్కరిని ఏదైతుందో ఎంక్వైరీ జరుగుతూ కేసెస్ ఫైల్ అవుతున్నాయి, జైలుకు పోతుండ్రు, కోర్టు చుట్టూ తిరుగుతుండ్రు. నాన్ బెయిలబుల్ ఉన్నప్పుడు కోర్టు నుంచి హైకోర్టులో కొట్టేసినా కూడా సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకోవడం జరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాం. మాజీ మంత్రులు, హేమా హేమీలు, అడ్వైజర్లు, సోషల్ మీడియానా, లేకపోతే లిక్కర్ స్కాండలా, మట్టి స్కాండలా, లేకపోతే లైమ్ మైనా, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దీంట్లోకి వెళ్ళి బయటికి రావడం అనేది అంత ఈజీ కాదు. ఈవెన్ ప్యాలెస్ ఇష్యూ కూడా, ఈవెన్ ఇంటి సమస్య కూడా ఎన్ని వందల కోట్లు ఏదైతుందో ఈ భారతదేశ చరిత్రలో ఏ ఒక్క ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కాదు ప్రధానమంత్రులు కూడా ఉన్నారు. ఇలా ఢిల్లీలో మీరు చూశారు, కంచె ఉందండి ప్రధానమంత్రి 7 రేస్ రోడ్డు, పివి నరసింహారావు గారు, రాజీవ్ గాంధీ గారు, విపి సింగ్ గారు, వాజ్పేయి గారు, మోడీ గారు. గోడ మీద ఒక వైరే కదన్నా, మెయిన్ రోడ్ పోతూనే ఉంటుంది కదా రేస్ కోర్స్, 7 రేస్ కోర్స్ ముంగటికెళ్ళి. ఎక్కడిదండి ఇది అన్యాయము? ఎత్తండి కంచె కోట్ల రూపాయలు పెట్టేది అవుతుందో ఫెన్సింగ్ ఏందండి? ఐరన్ తోటి తాడపల్లిదండి ప్యాలెస్ ఇచ్చిపెట్టండి.
వైజాగ్దా తాడిపడింది. అవును.
ఏ ప్రధానమంత్రులు కానీ ఏ ముఖ్యమంత్రులు ఏ రాష్ట్రంలో ఉన్నా 500 కోట్ల రూపాయలు ఒక ఇంటికి కోసం ఖర్చు పెడతారండి? కొండను పిండి చేసేది అవుతుందో దాదాపు కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వారానికి వస్తూ ఉంటే, మన నెలకు వస్తూ ఉంటే, ప్రాఫిట్ ఓరియంటెడ్ టూరిజం దీన్ని వస్తూ ఉంటే, హరిత ప్లాజా సంథింగ్ ఏదో అటువంటిది కూలగొట్టేది అవుతుందో ధ్వంసం చేసి ఈరోజు చేసిన సంఘటనతో ప్రజలు మర్చిపోలేరు. అంత ఈజీ జగన్మోహన్ రెడ్డి గారా భారత ఎవరా కానీ అంత ఈజీ కాదు. పార్టీ నుంచి ఏదైతుందో హేమా హేమీలు, రాజశేఖర రెడ్డి గారితో అనుబంధం ఉన్నవాళ్ళు, కులబలం ఉన్నవాళ్ళు ఈరోజు పార్టీని విడిపోతున్నారు. లేటెస్ట్గా శ్రీనివాసరెడ్డి గారి కొరకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు రాజ్యసభకి ఇచ్చాడు, కృష్ణయ్య గారు ఇచ్చాడు, ఆయన నెల్లూరు ఆయన బీరం ఆయన ఇచ్చాడు, Mopineni Venkataramana fisher man is a popular man, honest man, వీళ్ళ కోసం జైలుకు పోయినాడు. ఇవాళ జగ్గయ్యపేట ఎమ్మెల్యే ఆయన పేరేంటి ఉదయభాను గారు, ఇవాళ త్రిమూర్తులు గారు, ఏమా హేమీలు ఏదైతుందో ఇవాళ జక్కంపూడి ఫ్యామిలీ నుంచి కూడా బయటకు జనసేనకు పోతున్నారు.
ఉదయభాను.
జక్కంపూడి రామ్మోహన్ గారు వాళ్ళ కొడుకు రాజా గారు తమ్ముడు గణేష్ ఏదైతుందో ఏమా హేమీలు ఏదైతుందో ఇలా బయటకు.
రాజా రాజా.
ఇలా వైఎస్ఆర్పి ఇండిపెండెంట్ గెలిచిన తర్వాత వైఎస్ఆర్పీలో గెలిచిన పీఠాపురం ఎమ్మెల్యే దొరబాబు అతను ఏమా హేమీలు పోతున్నారండి గ్రాంట్లో పార్టీ విడిచి చేస్తున్నారు. బాలినేని గారు వారితో పాటుగా ఇవాళ స్థానిక సంస్థలలో నెంబర్ ఆఫ్ వ్యక్తులు
అంటే నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏంటి వైసీపీ పరిస్థితి?
సార్. కూటమి ఉండడం అనేది ఖాయం అనేది కనపడతా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎవ్రీ టైం సిగ్నల్స్ 15 సంవత్సరాలు 15 సంవత్సరాలు అంటాడు.
కానీ ఈయనకి 40% దాకా ఉంది కదా, అంటే 11 సీట్స్ వచ్చినా కూడా 40% ఉంది కదా.
అంటే 40% మొన్నటి ఎన్నిక వచ్చింది సార్. 20 కోట్లు 30 కోట్లు 40 కోట్లు ఉంటే సిట్టింగ్ అనేది వచ్చింది వాతావరణం, ఓటింగ్ ప్యాటర్న్ ఓవరాల్ వచ్చింది ఓవరాల్.
అవును,
బట్ ఆ పర్సంటేజ్ ఉండదు కదా సార్. మొన్న అసెంబ్లీకి 37, 39% వచ్చింది. ఎవరికి 39 సీట్లు వచ్చి 38 పాయింట్ వచ్చింది. అసెంబ్లీకి వచ్చే వరకు 17, 19 వచ్చింది. పార్లమెంట్ వచ్చే వరకు ఎవరికి మన బీఆర్ఎస్కు 17% ఉన్న బీజేపీ 37, 20% పెరిగింది.
పార్లమెంటు బీఆర్ఎస్
సో ఆ పర్సంటేజ్ ఎప్పుడూ నిలకడగా ఉండదు. గవర్నమెంట్ సిస్టమేటిక్గా నడుస్తుంది, రోడ్ల అభివృద్ధి జరుగుతుంది, కేంద్రం నుంచి హితోధిక నిధులు వస్తున్నాయి, రైల్వే ఏదైతుందో జోన్ ఏర్పడ్డది, తో ఎయిర్పోర్ట్స్ అభివృద్ధి జరుగుతుంది, కనెక్టివిటీ జరుగుతుంది, రాజధానికి హితోధికంగా నిధులు ఇవ్వడం జరుగుతున్నది, తో కరప్షన్ను కంట్రోల్ జరిగింది, దోపిడీ కొంత ఇన్కమ్ను పెంచుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. తో దీనివల్ల ఏదైతుందో మార్క్స్ ఏదైతుందో ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఏదైతుందో మంచి మార్కులే ఉన్నాయి. ప్రతిపక్షాల మీద, ప్రతిపక్షం అనొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు మా మీద కక్ష సాధింపు, కక్ష సాధింపు అనేది తొందరపాటు చర్య అనేది కనబడడం లేదు. వాళ్ళ నిరసనలకు కానీ వాళ్ళ మీటింగ్లకు కానీ ఎక్కడ డిస్టర్బ్ చేయడం లేదు. ఈవెన్ ఇక్కడ కూడా ఎటువంటి నిరసనలకు కానీ మీటింగ్స్ కానీ ఎక్కడ డిస్టర్బ్ చేయడం లేదు.
రెడ్ బుక్ కూడా పక్కన పెట్టినట్టున్నారు ఈ మధ్య, ఏం జరగట్లే పెద్దగా.
పక్క పెట్టి ఏమి జరగడం లేదు. అసంతృప్తి పార్టీలే ఉంది కదా, వాళ్ళపై చర్యలు తీసుకుంటారని వన్ బై వన్ అధికారులకు అప్పచెప్పిండ్రు. ఇన్వెస్టిగేషను, కేసెస్, కంప్లైంట్స్ సిస్టమేటిక్ తీసుకుని వన్ బై వన్ ఏదైతుందో వాళ్ళపై కేసులు బనాయించడం జరుగుతుంది. కోర్టులు కూడా దానికి ఆల్మోస్ట్ ఆల్ ఆర్గ్యుమెంట్ చేసినా మంచి మంచి అడ్వకేట్లు పెట్టినా కూడా బెయిల్ దొరకడం లేదు. ఇలా రఘురామరాజు గారి కేసు కూడా ఏదైతుందో ఏం జరుగుతుంది మనం చూస్తున్నాం, డాక్టర్ కూడా.
ఓకే, గోంది ప్రకాష్ గారు.
సో అక్కడ కూటమి విచ్ఛిన్నమయ్యే అవకాశం లేదు డ్యూ టు పవన్ కళ్యాణ్ గారు. నెంబర్ ఆఫ్ టైమ్స్ 15 సంవత్సరాలు అంటే నేను ముఖ్యమంత్రి రేసులో లేను, నాకెవరైనా టీడీపీ నుంచి నాకు అభ్యంతరం లేదని చెప్పినట్టు కదా తను. కనుక ఏదైతుందో ఆ కూటమి విచ్ఛిన్నం కానప్పుడు, ఇబ్బంది జరగనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం అనేది అంత ఆషామాషి కాదు. అతనికి శిక్ష పడకపోవచ్చు. లిక్కర్లో ఖచ్చితంగా ఈ డబ్బులు అతని లబ్ధికి పోయాయి, అతని ఇంటికి పోయాయని కూడా ఎస్టాబ్లిష్ కావడం జరుగుతుంది. శిక్ష పడుతుందా పడదా, చట్టం ఏముంది నాకు తెలియదు. దీంట్లో కూడా అతను ఈ నగదు ఏదైతుందో కార్డ్ సిస్టమ్ లేకుండా 10 రూపాయల టీ కొట్టు ఇవాళ రేపు ఇది ఫోన్ సిస్టమ్ ఉంది సార్. అటువంటిది నువ్వు ఏదైతుందో 1000, 2000 ఒక్కొక్క బాటలు 320 బాటలు పాటలు కొంటే దానికి బిల్లే కాదు క్యాష్ అంటే ఆ క్యాష్ ఎక్కడికి పోయినట్టు. వాళ్ళు డిస్టిలరీస్ తీసుకొని ఓపెన్గా నడిపారు, అది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఎక్కడ లేని బ్రాండ్స్ ఇంతవరకు దేశ చరిత్రలో లేవు, ఆ బ్రాండ్ ఏ వేరే రాష్ట్రాలు ఎక్కడ లేవు. ఈ 5 ఏళ్ళు క్రియేట్ చేసి ప్రజల్లో అమ్మడం జరిగింది, పేరు చేంజ్, ఇవన్నీ ఎస్టాబ్లిష్ అయినప్పుడు ప్రజల్లో అప్రతిష్ట ఉంటుంది. అప్పటికంటే నాణ్యమైన లిక్కరు తక్కువ రేట్లకు ఈ ప్రభుత్వం అమ్ముతుంది. కనుక ప్రభుత్వం మీద ఇప్పటి వరకైతే కరప్ట్ గవర్నమెంటు, అసమర్థత ప్రభుత్వము, కక్ష సాధింపు పోతుంది, లుకలుకలు అనేది మనకు ఎక్కడ కనబడడం లేదు. కేంద్రం నుంచి గతంలో మంత్రివర్గంలో ఉన్నా కూడా, ఎన్డీఏ పార్ట్నర్ ఉన్నా కూడా రాని నిధులు కానీ అవుట్ ఆఫ్ the way ఈ రాష్ట్రానికి ఇవ్వడం జరుగుతుంది.
Okay
ఇది ప్రజల్లో మంచి సంకేతం పోతుంది. కనుక ఈయన జైలుకు పోవడమా, భారతి గారు ముఖ్యమంత్రి, అది 4 సంవత్సరాల తర్వాత ముచ్చట, అది చాలా దూరం ఉంది.
okay.
శిక్ష అనేది మనం ఇప్పుడే నిర్ణయించలేము.